ఇప్పుడున్న పరిస్థితిలో ఒక సినిమాకి ఎవరు విలన్? సినిమా రిలీజ్ అయిన తర్వాత if things go wrong, is it budget, is it OTT, or is it reviewers, be it web review or OTT reviews?
Sir, అవన్నీ <laughs> ఫిలిం తప్పు జరిగిందంటే మాక్సిమం టైము తప్పులు ఎప్పుడు సెట్లోనే జరుగుతాయి. అంటే మా చేతిలో ఉన్నప్పుడే జరుగుతాయి. కొన్ని 50-50 సినిమాలు ఉంటాయి కదా, ఆ 50-50 సినిమాల్ని తొక్కేయద్దు అని అడుగుతున్నాం మీడియాని, అంతే. ఆ ఎడ్జ్ ఇవ్వండి అట్లీస్ట్ 6 days. Friday, Saturday, Sunday, next Friday, Saturday, Sunday. ఈ 6 డేస్ ఎడ్జ్ ఉంటే బయర్ పాయింట్ ఆఫ్ వ్యూలో 70-80%కి వెళ్ళిపోతాం. 60, 70, 80, 70కి వెళ్ళినా జిఎస్టీ ఇస్తే 90కి వెళ్ళిపోతారు. సో ఆ ఎడ్జ్ ఇవ్వండి అని అడుగుతున్నాం, అంతే తప్పితే మిస్టేక్ ఎప్పుడు మా దగ్గర ఉన్నప్పుడే జరుగుతుంది. అది ఎప్పుడు ఇంకెవరు సినిమాని చంపలేరు. అవన్నీ పిచ్చి మాటలు. ఒకళ్ళు సినిమాలు చంపుతున్నారు, మా సినిమాని చంపకండి అని మైక్, ఇవన్నీ పిచ్చి మాటలు. సినిమా తప్పు జరిగితే అది మా దగ్గర ఉన్నప్పుడే జరుగుతుంది. మంచి జరిగినా మా దగ్గర ఉన్నప్పుడు జరుగుతుంది. సినిమాని లేపడం, చంపడం అన్ని జనాలు ఇష్టం, వాళ్ళకి నచ్చడం గురించే. ఏదన్నా ఆడియన్స్ కావాలి. అది కొంచెం ఏంటంటే ఇలా 50-50లో ఉంది, 70-6 30, 60-40లో ఉన్న సినిమాల్ని కొంచెం పుష్ చేయండి, తొక్కకండి అని అడుగుతున్నాం. అంత మించి చేసేది ఏం లేదు కాబట్టి.